హనుమాన్ జయంతి సందర్భంగా హనుమంతుణ్ణి ఏ విధంగా పూజిస్తే విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయనేటువంటి విషయాన్ని వీడియోలో తెలుసుకుందాము. వైశాఖ మాసంలో బహుళపక్షంలో వచ్చేటువంటి దశమ తిథిని హనుమాన్ జయంతిగా అయితే చేసుకుంటాం. హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామి వారికి విశేషమైనటువంటి అనుగ్రహం కలగాలంటే స్నానం చేసిన తర్వాత ఒక శక్తివంతమైనటువంటి శ్లోకం చదవాలి. ఆ శ్లోకం ఏంటండి? అసాధ్య సాధక స్వామి అసాధ్యం తన కింద కింబద రామదూత కృపా సింధో మత్కార్యం సాధాయ ప్రభో. ఈ శ్లోకాన్ని చదివితే ఆ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం వలన అనుకున్న పనులన్నీ అనుకున్నట్లుగా పూర్తవుతాయి. ఈ శ్లోకం చదవలేనటువంటి వాళ్ళు ఓం హనుమంతాయ నమః స్వాహ స్వాహ అనేటువంటి ఈ మంత్రాన్ని హనుమాన్ జయంతి రోజున చదివితే సరిపోతుందండి. ఆ ఆంజనేయుని అనుగ్రహం వలన కార్య విజయం కలుగుతుంది. అదేవిధంగా హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామిని అనుగ్రహం పొందాలంటే మీ గృహంలో పూజా మందిరంలో పూజా పీఠం మీద ఒక ఎరుపు రంగు వస్త్రం ఉంచాలి. ఆ ఎరుపు రంగు వస్త్రం మీద పంచముఖ ఆంజనేయ స్వామి వారి చిత్రపటాన్ని కానీ, అభయ ఆంజనేయ స్వామి వారి చిత్రపటాన్ని కానీ, అభయ ఆంజనేయ స్వామి అంటే ఒక చేతి అభయహస్తము, ఇంకొక చేయి గదను తగిలించుకున్న దాన్ని ఆ అభయ ఆంజనేయ స్వామి అంటారు. ఆ అభయ ఆంజనేయ స్వామి ఫోటో లేక పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోకి ఎర్రని పూల మాలను అయితే అలంకరించాల్సి ఉంటుంది. ఆంజనేయ స్వామి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఐదు ఒత్తులు వేసి దీపం పెట్టాలి. ఆ తర్వాత తమలపాకులతో ఆంజనేయ స్వామిని పూజిస్తూ నూట ఎనిమిది నామాలు చదువుకోవాలి. అలా నూట ఎనిమిది నామాలు చదువుకోలేనటువంటి వాళ్ళు ఓం హం హనుమతియే నమః అనే మంత్రాన్ని చదువుతూ తమలపాకులతో ఆంజనేయ స్వామి పూజ చేసుకోవాలి. అలా ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కోసం గంగ సింధూరంలో నువ్వుల నూనెను కలిపి ఆంజనేయ స్వామికు మొత్తం ఆ గంగ సింధూరం బొట్లని పటానికి పెట్టాలి. అలానే స్వామిని పూజించినాక స్వామి ప్రీతి కోసం అప్పాల నైవేద్యం పెట్టాలి, కర్పూర హారతి ఇవ్వాలి. ఇలా హనుమాన్ జయంతి రోజున ఆ ఆంజనేయ స్వామిని పూజిస్తే విశేషమైన అనుగ్రహం అయితే కలుగుతుందండి. ఇంకా అవకాశం ఉంటే ఆంజనేయ స్వామిని అరటి చెట్టు కింద పూజ చేస్తే విశేష ఫలితం కలుగుతుంది. దగ్గరలో అరటి చెట్టు ఉంటే అరటి చెట్టు కింద స్వామి యొక్క ఫోటో పెట్టండి, పెట్టుకొని చేసుకోండి. అరటి చెట్టు లేకపోతే మీ గృహంలో అయినా సరే ఒక అరటి కొమ్మను తీసుకుని ఒక అరటి చెట్టు అదే తీసుకొచ్చుకొని దాని కింద ఆంజనేయ స్వామి ఫోటో పెట్టేసి పూజ చేసుకుంటే హనుమాన్ జయంతి రోజున అద్భుత ఫలితాలు అయితే కలుగుతాయి. అదేవిధంగా దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి అను మీ దగ్గరికి ఆలయంలో వీలైనన్ని ప్రదక్షిణాలు చేయండి. నలభై ఒకటి లేక ఇరవై ఒకటి లేక పదకొండు లేక ఇట్లా ప్రదక్షిణం చేయండి. ప్రదక్షిణం చేసేటప్పుడు ప్రదక్షిణాలు లెక్క పెట్టుకోవడానికి పసుపు కొమ్ములను యూజ్ చేయండి. పసుపు కొమ్ములతో లెక్క పెడుతూ ప్రదక్షిణాలు చేయాలి. ఇలా గనక చేస్తే ఆ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. శత్రు బాధలన్నీ తొలగిపోవాలి అంటే తెల్ల ఆవాల పిండి మిరియాల పొడి తీసుకుని ఆంజనేయ స్వామి నైవేద్యంని పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే మీకున్న శత్రు బాధలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా ఎక్కడైనా సరే సింధూర వర్ణంలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయం ఉంటే దర్శనం చేసుకుని ప్రదక్షిణం చేయండి. అలా లేకపోయినా సరే ఆంజనేయ మామూలుగా అయినా సరే ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రదక్షిణం చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలానే ఆంజనేయ స్వామి కవచం ఉంటుంది. ఆ ఆంజనేయ కవచం హనుమాన్ జయంతిలో చదివినా విన్నా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. హనుమద్ ద్వాదశ నామ స్తోత్రము చదివినా విన్నా సరే అద్భుత ఫలితాలు కలుగుతాయి. హనుమాన్ జయంతి సందర్భంగా ఈ విధి విధానాలను పాటించండి. ఎలాంటి పూజలు చేయాలి అనేటువంటి వాళ్ళు సులభంగా ఓం హం హనుమతియే నమః అని మనసులో వీలైనన్ని సార్లు జపించుకోండి. ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయండి. హనుమాన్ జయంతి రోజున మనం సింధూర వర్ణంలో ఉన్న క్లాత్ పెట్టుకొని ప్రసన్నాంజనేయ స్వామి కానీ హను పంచముఖ ఆంజనేయ స్వామి చిత్రపటం పెట్టుకుంటాం కదా, దానికి తమలపాకు దండను అలంకరించుకుంటాము. తర్వాత మీకు అవకాశం ఉంటే తులసి దళాలను కూడా పెట్టండి. అదేవిధంగా ఆ స్వామికి ప్రీతిపాత్రమైనటువంటి దీపం అండి, ఐదు ఒత్తుల దీపం. కాబట్టి ఈ హనుమాన్ జయంతి రోజున ఇంట్లో అందరూ కూడా నువ్వుల నూనెను కానీ ఆవు నేతిని కానీ వేసి ఐదు ఒత్తులు విడివిడిగా వేసి దీపం అయితే పెట్టాలి. అది కూడా హనుమాన్ జయంతి రోజున జిల్లేడు ఒత్తులతో దీపారాధన కనుక చేసుకుంటే చాలా మంచిదండి. ఎవరైనా సరే హనుమాన్ జయంతి రోజున ఇంటిలో హనుమంతుని దగ్గర దీపం పెట్టేటప్పుడు జిల్లేడు ఒత్తులు వేసి దీపాన్ని పెడితే ఆ స్వామి యొక్క విశేష అనుగ్రహం సంవత్సరం మొత్తం విశేషంగా కలుగుతుంది. అలానే ఆ స్వామిని ఎర్రని పుష్పాలతో పూజించుకున్నామనుకోండి, మనకు ప్రత్యేకంగా మందార పూలతో పూజిస్తే ఆ స్వామి అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యతకి, పరిపూర్ణమైన ఆరోగ్యానికి, అప్పుల బాధలు తొలగిపోవడానికి, శత్రు బాధలు తొలగిపోవడానికి, ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధికి హనుమాన్ జయంతి రోజున మూడు సమయాలలో మనం హనుమంతుల వారిని ప్రత్యేకంగా పూజించాల్సి ఉంటుంది. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఈ మూడు సమయాలలో మనం ప్రత్యేకంగా పూజించాలి. ఉదయం పూట స్వామి వారిని తమలపాకులతో పూజిస్తూ బెల్లం ముక్కను పెట్టాలి. అండ్ మధ్యాహ్నం పూట హనుమాన్ జయంతి రోజున ఆ హనుమంతుని చిత్రపటానికి గంధంతో పూజ చేస్తూ బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టాలి. సాయంత్రం హనుమంతుల వారి చిత్రపటానికి సింధూరంతో పూజ చేస్తూ అరటి పండు ముక్కలు నైవేద్యంగా సమర్పించాలి. ఇట్లా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ప్రత్యేకంగా ఆ స్వామిని పూజిస్తే ఆ స్వామి విశేష అనుగ్రహం అయితే కలుగుతుందండి. అదేవిధంగా వీలైతే అరటి చెట్టు కింద కూడా మనం ఇందాక ఆల్రెడీ చెప్పాం కదా, అలా పెట్టుకొని పూజ చేసినట్లయితే ఆ స్వామి యొక్క విశేష అనుగ్రహం కలుగుతుంది. శత్రుబాధలన్నీ తొలగిపోవాలంటే ఆ స్వామికి లాంగూల పూజ చేయాలి. లాంగూల పూజ అంటే ఏంటండి అంటే స్వామి ఫోటోలో తోక చివరి నుంచి మొదలు వరకు సింధూరంతో బొట్లు పెట్టి పూజ చేసుకోవాలి. దీన్ని లాంగూల పూజ అంటారు. ఇలా చేస్తే ఆ స్వామి అనుగ్రహం వల్ల శత్రుబాధలు తొలగిపోతాయి. స్వామికి ఉత్పత్తనం అంటే చాలా ఇష్టం అండి. ఉత్పత్తనం అంటే గంగ సింధూరంలో కొంత నువ్వుల నూనె పోసి ఆ గంగ సింధూరం బొట్లు ఆ హనుమంతుని వారి ఫోటోకి పెట్టాలి. దీన్ని ఉద్వర్తనం అంటారు. ఇది చేస్తే కూడా ఆ సంవత్సరం మొత్తం కూడా హనుమంతుని యొక్క విశేష అనుగ్రహము చాలా సులభంగా మనకు కలుగుతుంది. అదేవిధంగా మీకు పుష్పాలు లభించినట్లయితే హనుమాన్ జయంతి రోజున మందార పువ్వులతో పూజ చేస్తే శత్రుబాధలు తొలగిపోతాయి.
సంపెంగలతో పూజ చేస్తే ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది. తామర పుష్పాలతో పూజ చేస్తే ధనప్రాప్తి కలుగుతుంది. అనేక మార్గాలలో ధనాదాయం కలగాలండి అంటే తామర పూలు హనుమంతుని చిత్రపటం దగ్గర పెట్టండి. అదేవిధంగా సుందరాకాండ పారాయణం చేసి హనుమాన్ చాలీస పాయన పారాయణ చేసినా అది విన్నా హనుమ సుందరాకాండ విన్నా సరే హనుమంతుని యొక్క విశేష అనుగ్రహం కలుగుతుంది. హనుమాన్ జయంతి రోజు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా చిన్న మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకోవాలి. అలా చదువుతూ పూజ చేసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ స్వామి ఫలితం కలుగుతుంది. అదేంటండి అంటే ఓం హం హనుమతయే నమః అనేటువంటి మంత్రం. ఓం హం హనుమతయే నమః ఈ మంత్రం చదువుకుంటూ కనీసం ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రం చదువుతూ ఆ స్వామిని పూజిస్తే ఆ స్వామి విశేషానుగ్రహానికి ప్రతి ఒక్కరం కూడా సులభంగా పాత్రలు కావచ్చండి. అదేవిధంగా ఆ హనుమాన్ జయంతి రోజున ఒక ప్రత్యేకమైన ధ్యాన శ్లోకం కూడా చదివితే ఆ స్వామి యొక్క కృప ప్రత్యేకంగా మనకి కలుగుతుంది. ఆ ధ్యాన శ్లోకం ఏంటండి? మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశన శత్రూన్ సంహార మాం రక్ష శ్రీయం దాపయమో మే ప్రభో. ఇది శ్లోకం. మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశన శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాపయే దాపయమే ప్రభో. ఇది పదకొండు సార్లు చదివిన ఆ స్వామి విశేషానుగ్రహం సంవత్సరం మొత్తం కూడా విశేషంగా కలుగుతుంది. కాబట్టి అనేక మార్గాలలో ధనాదాయం కలగాలి, అప్పుల బాధలు తొలగిపోవాలి, శత్రు బాధలు తొలగించుకోవడానికి, ఉద్యోగ వ్యాపార అభివృద్ధికి, భార్యాభర్తల మధ్య విభేదాలు తొలగించుకోవడానికి హనుమాన్ జయంతి రోజున ఈ విధంగా ఆ స్వామిని పూజించండి. ఆ స్వామి యొక్క అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.